ఇటీవల సామాన్యులు కూడా ట్రెండ్ను ఫాలో అవుతున్నారు. తమకున్న ఇబ్బందులు తొలగిపోవటానికి తీరొక ఉపాయాలు ఆలోచిస్తున్నారు. అయితే ఎవరైనా లక్కీ డ్రాలో గణేశుడి లడ్డూ పెట్టడం చూసాం. కానీ ఏకంగా కోటికి పైగా విలువ చేసే G+1 ఇంటిని లక్కీ డ్రాలో పెట్టి సంచలనం సృష్టించింది. ఈ వినూత్న ఆలోచన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. వెల్ది మల్లన్న అనే వ్యక్తి తన ఇంటిని లక్కీ డ్రాలో గెలుపొందండి అంటూ జిల్లాలో 10,000 రూపాయల కూపెన్ పెట్టారు. అయితే 2026 ఫిబ్రవరిలో డ్రా తీసుకున్నట్లు ప్రకటించడంతో ప్రజల్లో ఉత్సాహం నెలకొంది. తన ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాటు ఒక పేదవాడికి సొంతింటి కల నెరవేరుతుందనే ఆశతో మల్లన్న డ్రాను ప్రకటించినట్లు తెలిపారు.
మహబూబాబాద్ జిల్లా ప్రజలకు నమస్కారం. నేను ఎల్ది మల్లయ్య గౌడ్, మహబూబాబాద్ ఎన్జిఓస్ కాలనీ నా యొక్క ఇంటి నుంచి మాట్లాడడం జరుగుతున్నది. నేను ఈ యొక్క బిల్డింగ్ 135 చదరపు గజాల ఏరియా కలిగిన గ్రౌండ్ మరియు 1, 2 అంతస్తులకు సంబంధించిన ఆ యొక్క ఇంటిని, నా సొంత నా పేరుపై గల ఇంటిని లక్కీ డ్రా సిస్టంలో అమ్మకానికి పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని మీకు కరపత్రముల ద్వారా, ఫ్లెక్సీల ద్వారా ఇదివరకే తెలియజేసినని మరొకసారి మనవి చేసుకుంటూ, ప్రస్తుతం ఉన్న ఆ రియల్ ఎస్టేట్ పరిస్థితి బాగలేకపోవడం, మళ్ళీ ఈ యొక్క ప్రాపర్టీ వాల్యూకి సంబంధించి సరిపోయే విధంగా అవతల నుండి ఆ బేరాలు కానీ ఎవరు కొనడానికి కానీ రాకపోవడం, మాకుండే కుటుంబ ఆర్థిక పరమైన ఇబ్బందులు వాటినన్నింటినీ గుర్తించి వాటిని తీర్చుకోవడం కోసం నా యొక్క సొంత స్థిరాస్తిని నేను ఈ రకంగా లక్కీ డ్రా ద్వారా అమ్మకానికి పెట్టిన, ఎవరికైనా 10,000 రూపాయలు కట్టి ఒక కూపన్ తీసుకున్న వారికి ఆ లక్కీ డ్రాలో ఈ యొక్క కోటి రూపాయల విలువ గల బిల్డింగ్ గెలిచే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క సభ్యులు మీరు వెంట వెంటనే కూపన్లు కొనుగోలు చేసి మీకు నాకు అందరికీ సహకారం లభించే విధంగా.